చేయబోతున్నటువంటి బ్యూటిఫుల్ శ్రీదేవిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Sridevi, I think the whole story revolves around Sridevi. Sridevi and అలాగే మన హర్ష్ రోషన్ చుట్టే ఈ కథ అంతా తిరుగుతుంది. శ్రీదేవి చెప్పు,
ఏం చెప్పాలి?
అదే ఏం చెప్పాలని ప్రిపేర్ అయ్యావో అదే చెప్పు.
ఏం ప్రిపేర్ అవ్వలే. అమ్మ, ఇంతమంది ముందు అసలు.
ఇప్పుడు ఇటు తిరిగి మాట్లాడతాం,
అయ్యో లేదు,
పోనీ నా కళ్ళల్లో చూసి మాట్లాడతావా? అది ఇంకా భయంకరంగా ఉంటుంది, అటే చూడు.
అయ్యో లేదు లేదు. Firstly sir, thank you, thank you so much. అసలు ఎక్కడో కాకినాడలో ఉన్న నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇలా అసలు వాల్ పోస్టర్ త్రూ రావడం, it's really lucky. And also అయ్యో, firstly sir, thank you, thank you so much. ఎలా అనుకున్నారో ఏంటో, జాబిల్ని నన్ను చూసి జాబిల్ని పెట్టారు, thank you. And also firstly Yuvraj గారికి thank you. First director గారికి నన్ను చూపించి అమ్మాయి చూడని అన్న వెంటనే నేను రావడం జరిగింది అండ్ ఆడిషన్ ఇచ్చాను. అసలు ఫస్ట్లీ నాకు తెలీదు అసలు సెలెక్ట్ అవుతానని కూడా, బట్ అమ్మో నమ్మి నన్ను తీసుకున్నందుకు చాలా thanks. And also ఇంత మంచి పెద్ద పెద్ద యాక్టర్స్ ముందు ఫస్ట్ టైం చేయడం it's really ఒక మంచి ఇన్స్పైరింగ్. కాకపోతే అండ్ ఆల్సో ఫస్ట్లీ అమ్మ, thank you, thank you so much. It's <laughs> really
You're emotional. Okay Sridevi, got it, got it, got it. Okay, first time stage ఎక్కి ఇంతమంది ముందు, I think already ఒకసారి ఒక టీజర్ లాంచ్లోనో లేకపోతే మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడినట్టున్నావు.
yeah
It's very overwhelming.
very అమ్మో,
అమ్మో, అమ్మేది అమ్మ, ఇప్పుడు చూడు, ఏడవకుండా మాట్లాడు. అద్దుగో అమ్మల ఎదురుగా నిలబడ్డారంటే ఇంకంతే.
thank you అసలు. Okay, thank you, thank you. అంటే ఇంత ఎక్కడో ఉన్న నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు I'm really blessed. అందుకే full happy tears. And also thanks to entire ఏమంటారు ఏడీస్ అందరికీ thank you. నన్ను ఆడిషన్ చేసిన కార్తిక్కి చాలా thanks. First నమ్మిన వ్యక్తి నన్ను, నేను చేయగలను అని. నాకే నమ్మకం లేదు, బట్ ఏదో చేశాను. బట్ మార్చ్ 14 అందరూ వచ్చి చూడండి. అండ్ ఆల్సో ఇంత ma'am, thank you, thank you so much for making me very comfortable to do. పక్కన మీ పక్కన చేయడం it's really ఎక్కడో ఉండాలి, but yeah, it's blessing sir. Nani గారు చాలా చాలా thank you నమ్మి నన్ను తీసుకున్నందుకు ఫస్ట్లీ. అందుకే ఏడుపు వచ్చేస్తుంది. కాకపోతే నాని గారు బర్త్డే వీడియోలో అన్నయ్య అని అది నాకు కొంచెం బాధ అయిపోయింది.
అన్నయ్య అని పిలిచావా? ఓకే,
సార్ నో అన్నయ్య, అది ఫిక్స్ అవుద్ది అసలు.
<laughs>
అప్పటి నుంచి చెప్దాం అనుకుంటున్నా కానీ అవ్వలేదు. బట్ నో అన్నయ్య, only Nani sir. Sir thank you ma'am, Deepti ma'am, thank you so much. And yeah, trailer చూసిగానే నాకు ఫస్ట్ కంట్లోంచి వాటర్ వచ్చేసి, అసలు ఎంత బాగుందో నాకు తెలుసు. మీ అందరికీ నచ్చింది కదా?
నాకు కూడా చాలా నచ్చింది. నిన్ను చూసిన తర్వాత నాకు కూడా ఏడుపు వస్తుంది, కానీ మేకప్ పోతుందేమో అని నేను ఏడవట్లేదు. నువ్వైతే ఎలాగో వేసుకోలేదు మేకప్ కాబట్టి నో ప్రాబ్లం నీకు, న్యాచురల్ బ్యూటీ.
అయ్యో. అండ్ ఆల్సో Priyadarshi అన్న, thank you, thank you so much. అంతే.
ఇప్పటి వరకు ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాకు ఈ భాగ్యం కలగలేదు, ఇది కూడా దక్కింది. ఓకే,
యా, thank you. అందరూ మీ అందరూ, అమ్మో చాలా పెద్ద డైరెక్టర్స్ వచ్చారు, నా వల్ల అవ్వదు ఇంకెక్కడ.
వద్దమ్మా, ఇప్పుడు పేరు పేరున ఒక్కొక్క డైరెక్టర్ గురించి చెప్పాలంటే మనకు చాలా టైం అయిపోతుంది.
అవును, యా, thank you. అందరూ మార్చ్ 14th వచ్చి ఈ సినిమాని చూడాలి, చూడాలి, చూడండి కూడా. అండ్ ఇలానే ఏడుస్తూ వస్తారు బయటికి బాగా. Thank you, thank you so much.
Thank you. కాబట్టి నువ్వు కూడా మినిమం టు మినిమం కొంచెమైనా ఏడవాలి.
అది లోపల దాచిపెట్టుకుంటా, బయటకు వస్తే నాకు సంబంధం లేదు.
మీ ఏరియాలో వాటర్ లేదా?
హాయ్ అండి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీడియాలో అందరికీ special thanks, thank you. Court state versus a nobody, ఈ సినిమా చాలా అంటే చాలా స్పెషల్ అంటే నాకు. ఎందుకంటే రమణ గారు కాల్ చేసి ఇలా వాల్ పోస్టర్లో ఒక మెయిన్ క్యారెక్టర్ ఉంది రావాలి అంటే, నాని అన్న ప్రొడక్షన్లో మెయిన్ క్యారెక్టర్ మనకి అంటే చాలా ఎగ్జైట్ అయ్యాను. ఎగ్జైట్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జగదీష్ అన్న కథ చెప్పాడు. నేను ఎంతైతే ఎగ్జైట్ అయ్యి వెళ్ళానో, జగదీష్ అన్న కథ చెప్పిన తర్వాత డబుల్ త్రిబుల్ ఎగ్జైట్ అయ్యాను ఆ క్యారెక్టర్స్కి కానీ ఆ కంటెంట్కి కానీ. సో కోర్ట్ అని టైటిల్ పెట్టిన తర్వాత అందరూ ఇదొక కోర్ట్ రూమ్ డ్రామా, లాయర్లు ఉంటారు, జడ్జిలు ఉంటారు, గొడవ పడతారు అని అనుకుంటారు. బట్ ఇదొక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అండి. ఒక వైజాగ్లో జరుగుతున్న ఒక beautiful pure love story. So ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క టీనేజర్, ప్రతి ఒక్క యంగ్స్టర్, ప్రతి ఒక్క పేరెంట్ వెళ్ళి చూడాల్సిన సినిమా. ఖచ్చితంగా వెళ్ళి చూడాల్సిన సినిమా. ఇప్పుడు టీనేజర్స్ అందరూ ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వెళ్ళి మా సినిమా చూడండి. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అందరూ చూడాలంటే, ఈ కంటెంట్ ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ చూడాల్సిన సినిమా అండి. సో మీరందరూ తప్పకుండా మార్చ్ 14th cinema చూసి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you. And tension వస్తుంది.
వచ్చింది. అమ్మో అనుకో మధ్య మధ్యలో.
సో అమ్మో అమ్మో.
So my director Jagadish అన్న, అన్న చాలా thanks అన్న. చందుగాన్ని కేవలం నాలో మాత్రమే చూసుకున్నందుకు చాలా చాలా thanks అన్న. నువ్వు సెట్లోకి వెళ్ళిన తర్వాత ఆ సీన్ నరేట్ చేస్తే ఆ రోజంతా అదే మూడ్లో ఉంటానన్న, అంత బాగా నరేట్ చేస్తావు. Thank you, thank you so much అన్న, చందులో నన్ను చూసుకున్నందుకు. అండ్ ఈరోజు డిఓపి సార్ ఇక్కడికి రాలేదు, but Dinesh sir, thank you so much Dinesh sir. యాక్చువల్గా ఏ డిఓపి అయినా ఇది నీ మార్క్, ఇక్కడికి వచ్చి నించో, ఇది నీ పొజిషన్ అని అంటారు. బట్ దినేష్ సార్ మాత్రం నువ్వు యాక్ట్ చేయి, నీకు ఎంత న్యాచురల్గా వస్తే నువ్వు యాక్ట్ చేయి, నేను నిన్ను క్యాప్చర్ చేస్తాను అంటారు. ఒక యాక్టర్కి అంతకన్నా ఎక్కువ ఫ్రీడమ్ నాకు తెలిసి ఇంకేం లేదనుకుంటా. Is sir Dinesh sir, thank you so much. I learn lot from you, thank you. And our music director Vijay అన్న, నిన్ను చూస్తే నాకు టెన్షన్ వచ్చేసిందన్నా. అన్న thank you so much అన్న, Premalo అనే పాటను నాకు ఇచ్చినందుకు. Thanks to Anurag అన్న, బ్యూటిఫుల్ వాయిస్ అక్క, thank you so much. మీ అందరికి కూడా చాలా thanks అండి, Premalo పాటని ఇంతలా హిట్ చేసినందుకు. Specially thank you, thank you so much Vijay అన్న. Eagerly waiting for your RR climax సీన్కి. అండ్ ఎడిటర్ కార్తిక్ శ్రీనివాస్ గారికి, sir thank you so much sir. Sir అన్న మోనోలో కొంచెం కట్ చేసిన చేయండి, ఓకే అది. So Karthik sir, thank you, thank you so much. And Vithal sir, నేను కోర్ట్ రూమ్లో ఉన్నంత వరకు నేనేదో అక్యూజ్డ్, నిజంగా నేనేదో కోర్ట్ రూమ్లో డ్రామాలో, అంటే నేను యాక్చువల్గా కోర్టులో ఉన్నాను, అక్యూజ్డ్లా ఫీల్ అయిపోయాను ఆ 11 days. So thank you, thank you sir, Vithal sir. And to all my co actors, sir నానా thank you so much. And అమ్మ ప్రభావతి గారు thanks అమ్మ, మిమ్మల్ని చూసినప్పుడల్లా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. మా అమ్మ కూడా చాలా ఎమోషనల్, సో మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు ఎమోషన్ అయిపోతూ ఉంటాను నేను. అలా కలిసి కుదిరిందమ్మా. నేను నాకు తెలిసి నేను ఏ ఎమోషన్ సీన్లో కూడా నేను యాక్ట్ చేయలేదు, అది న్యాచురల్గా మా అమ్మని చూస్తే నాకు వచ్చేసిన ఫీలింగ్ అది. Thank you, thank you so much అమ్మ. అండ్ నా ఫ్రెండ్స్ అందరికీ, మాయా ఎక్కడున్నారో తెలీదు, మాయా అందరికీ thanks Maya, thank you so much. And my Jabili, very friendly and very supportive. Thanks for being my Jabili, <laughs> cutie. And
క్యూటీ గీటీ అనకు, అలాంటివన్నీ అన్నందుకే అందులో అయ్యింది మరి కేసులు.
She's very friendly అక్క, అలానే అన్నాను. అండ్ my darling Darsi అన్న, you're such a sweetheart, thank you so much అన్న. ఇందాక ఏవీలో చెప్పినట్టు ఇండియాలో ఉన్న చాలా తక్కువ మంది యాక్టర్స్లో ఒక కథ వాళ్ళ దగ్గరకు వస్తే నేను ఇందులో హీరోనా, విలనా, కమెడియన్నా, లేకపోతే ఫ్రెండ్నా, పేరన్నా ఏం పక్కన పెట్టకుండా ఆ కథకి నేను అవసరం, ఈ కథ నేను చేస్తే నేను చాలా ఈ కథ నేను కొంతమందికి చెప్పాలనుకుంటారు, అలా చాలా మందిలో నువ్వు ఒకడు అన్నా. Thanks for being you and thank you, thank you so much అన్న. You're such a sweetheart, thank you, thank you so much. And Deepti అక్క అండ్ ప్రశాంతి గారు, ma'am thank you, thank you so much. Deepti అక్క ఒక కో ప్రొడ్యూసర్లా ఉండరు, తను సెట్లోకి వచ్చి ఇది కావాలా, ఇది ఇంకేమన్నా అవసరమా మీకు అని చాలా తను ప్రొడ్యూసర్లా కాకుండా యాజ్ అ ఫ్రెండ్గా చాలా కలిసిపోయారు ma'am. Thank you, thank you so much, really sweet ma'am. Prashanti గారు thanks a lot ma'am, thank you so much. And coming to Nani అన్న, అన్న ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు అన్న, నేను ఎమోషనల్, సారీ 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 అన్న. ఒక చిన్న
ఇది బాయ్స్కి గర్ల్స్కి ఉండేటువంటి తేడా. గర్ల్స్కి కంట్లోంచి వాటర్ వచ్చేస్తుంది, బాయ్స్కి తాగడానికి వాటర్ కావాలి.
అండ్ నాని అన్న, అన్న మీతో ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా మనుషుల్ని అంటే మన లైఫ్లో ఏదైనా హై మూమెంట్ ఉన్నప్పుడు ప్యానిక్ అటాక్ వస్తుంది అన్న. అలాంటిది మనుషుల్ని కలిస్తే కూడా ప్యానిక్ అవుతాం అనేది సరిపోదాలో మీతో ఫస్ట్ డే నేను షూట్ చేసినప్పుడు నాకు ఫీలింగ్ వచ్చింది. అండ్ మీరు ఎప్పుడు నా పక్కన ఉన్నా అది అలాంటి ఫీలింగ్ వేరే ఉంటుందన్న. Thank you, thank you so much. నేను అవ్వద్దు అనుకున్నానన్న, అయిపోతున్నాను ఎమోషనల్. యా అన్న, నీ గురించి ఎంత thanks చెప్పుకున్నా తక్కువే, ఎంత మాట్లాడినా తక్కువే. Thank you so much అన్న. నాలాంటి ఎంతోమంది యంగ్స్టర్స్కి ఇన్స్పిరేషన్ నువ్వు. యాక్టర్స్కే కాదు, చాలామంది డైరెక్టర్స్కి, రైటర్స్కి, ఇంకా చాలామందికి. I hope you would continue this. Thanks for everything అన్న. Thank you, thank you so much Nani అన్న. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీకు తెలుసో తెలీదో నేను మీకు తెలుసో తెలీదన్న, ఫలక్నుమా దాస్ చేసేటప్పుడు నేను ఫలక్నుమా దాస్ సినిమా చేసేటప్పుడు నేను అలా అలా ఒక మూలకుండి మిమ్మల్ని దూరం నుండి అలా చూశాను. అండ్ కట్ చేస్తే సరిపోదా శనివారంలో మీతో పక్కన యాక్ట్ చేశాను. That's a dream come true for me. And అలాంటి మీరు వాల్ పోస్టర్ సినిమాస్లో lot of youngsters like me ఎంతోమంది అనుకుంటారు మీతో వర్క్ చేయాలని. మీరు నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు I'm thank you, thank you so much. I love you Nani అన్న, I love you so much.
Roshan shirt వెనకాల.
అన్న, ఇలా ఒక దగడ్లాగా మా దగ్గరకు వచ్చి ఒక ఊపు నింపుతాం మా అందరికీ. Thank you, thank you so much. March 14th Court State versus a Nobody cinema release అవుతుంది. తప్పకుండా చూడండి, అందరు చూస్తారని అనుకుంటున్నాను. See all in theatres. Thank you, thank you so much. మీ అందరి ముందు మాట్లాడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you, thank you అన్న, thank you.